నమస్కారం. నా పేరు DM Obulesh Yadav, RSF Student Union State President. ఈ నెల 11, 12, 13 తేదీలలో రాయలసీమ ప్రాంతానికి జరుగుతున్నటువంటి ద్రోహాన్ని, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కడప స్టీల్ ప్లాంట్ పూర్తి చేయాలని, అలాగనే కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి, పులివెందుల మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలనేటువంటి ప్రధానమైనటువంటి అంశాలతోటి రేపు ఉదయం 10 గంటలకు జమ్మలమడుగు పట్టణంలో బైక్ యాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ప్రధానంగా దశాబ్దాల కాలంగా రాయలసీమ ప్రాంతాన్ని పాలక వర్గాలు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఈ ప్రాంతంలో ఓట్ల సీట్ల ప్రాతిపదికన ఈ ప్రాంత దుర్మార్గానికి గురవుతా ఉంది. అందుకనే ఈ కడప జిల్లా స్టీల్ ప్లాంట్ నిర్మాణం కారణంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు వలసలు నివారించడానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కావడానికి, ఈ ప్రాంత అభివృద్ధికి కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్, బెంగళూరు రైల్వే లైను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం కోసం నిధులు కేటాయించాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రేపు 11వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతా ఉన్నాయి. ఈ సమావేశాల సందర్భంగా సరే ఈ అంశాలను చర్చించాలని, ఈ ప్రాంతానికి నిధులు కేటాయించాలని చెప్పి, ఈ ప్రాంత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోమని చెప్పి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.